హాయ్ అండి, welcome back to my channel. ఈ సీజన్లో మీ ఫేస్ ఆయిలీగా, డల్గా, పింపుల్ ప్రోన్గా ఉంటుందా? సో అలాంటి వాళ్ళ కోసం నేను ఒక చాలా సింపుల్ అయిన హోమ్ రెమెడీ చెప్తానండి. ఈ ప్యాక్ మీరు తప్పకుండా ట్రై చేయండి. బెస్ట్ బెస్ట్ రిజల్ట్ అనేది ఇస్తుందన్నమాట. మీ ఫేస్ మీద ఆయిల్ని తగ్గిస్తుంది, ఎట్ the same time గ్లోని పెంచుతుంది, పింపుల్స్ని కూడా చాలా వరకు ఇది తగ్గిస్తుంది. ఆ ఫేస్ ప్యాక్ ఏంటనేది ఇప్పుడు మనం చూసేద్దాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా ఒక క్లీన్ బౌల్ తీసుకొని 2 టీ స్పూన్స్ వరకు శనగపిండిని తీసుకోవాలండి. ఈ శనగపిండి అనేది మన స్కిన్ని క్లీన్ చేస్తుంది, అలాగే ట్యాన్ రిమూవ్ చేస్తుంది. ఇక్కడ నేను ముల్తాన్ మట్టి తీసుకుంటున్నాను, బంజారా వాళ్ళది. ముల్తాన్ మట్టి 1 టీ స్పూన్ తీసుకోవాలన్నమాట. ఈ ముల్తాన్ మట్టి అనేది పింపుల్స్ని చాలా వరకు కంట్రోల్ చేస్తుందండి. అలాగే మన ఫేస్ మీద ఉన్న ఆయిల్ని కూడా కంట్రోల్ చేస్తుందన్నమాట. అలాగే 1 టీ స్పూన్ వరకు గంధం పొడి తీసుకోవాలండి. ఈ గంధం పొడి అనేది మన స్కిన్కి స్మూత్నెస్ ఇస్తుంది, అలాగే గ్లోయింగ్ని కూడా పెంచుతుందండి. నెక్స్ట్ ఇందులో ఒక పించ్ ఆఫ్ టర్మరిక్ తీసుకుంటున్నానండి, అంటే పావు టీ స్పూన్ వరకు తీసుకుంటున్నాను. ఇది కస్తూరి పసుపు అండి, నార్మల్ పసుపు కాదు. దీన్ని పావు టీ స్పూన్ వరకు తీసుకోవాలి. ఈ కస్తూరి పసుపు వల్ల మన స్కిన్ అనేది హీల్ అవుతుందండి, అలాగే గ్లోని బూస్ట్ చేస్తుందన్నమాట. తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వరకు తేనెను తీసుకోవాలండి. తేనె ఏదైనా న్యాచురల్ది తీసుకోండి, బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ తేనె వల్ల మన స్కిన్ అనేది మాయిశ్చర్తో ఉంటుందండి. తర్వాత ఇందులో 2 టీ స్పూన్స్ వరకు పెరుగుని తీసుకుంటున్నాను. ఈ పెరుగులో ఉన్న లాక్టిక్ యాసిడ్ వల్ల మన స్కిన్ అనేది బాగా బ్రైట్ అవుతుంది. తర్వాత ఇందులో నేను లెమన్ జ్యూస్ని తీసుకుంటున్నానండి, పావు టీ స్పూన్ వరకు. మీలో ఎవరికైనా సెన్సిటివ్ స్కిన్ ఉన్నట్లయితే లెమన్ జ్యూస్ని స్కిప్ చేసేయండి. కొంతమందికి లెమన్ జ్యూస్ వల్ల లైట్గా ఇరిటేషన్ అనేది రావచ్చు, అలాంటి వాళ్ళు దీన్ని స్కిప్ చేయొచ్చు, ఏం కాదు, రిజల్ట్ అనేది సేమ్గానే ఉంటుంది. ఈ లెమన్ జ్యూస్ అనేది పిగ్మెంటేషన్ని కంట్రోల్ చేస్తుందండి. వీటన్నిటిని బాగా కలుపుకొని, మరీ అంత థిక్గా కాదు, మరీ అంత థిన్గా కాదు, మీకు వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దీన్ని మిక్స్ చేసుకోవాలి. కలుపుకున్న ఈ ఫేస్ ప్యాక్ని ఫేస్ క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత ఈ ప్యాక్ అనేది ఫేస్ పైన అప్లై చేసుకొని 15 to 20 minutes ఉంచి లూక్ వామ్ వాటర్తో క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత మీరు ఏదైనా మాయిశ్చరైజర్ కానీ లేదా అలోవెరా జెల్ కానీ అప్లై చేసుకోండి. ఇది మార్నింగ్ అండ్ ఈవినింగ్ డే టైంలో ఏ టైం అయినా అప్లై చేసుకోవచ్చు అండి. 2 టైమ్స్ మాత్రమే ఈ ప్యాక్ వాడచ్చు. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, క్లీన్ చేసిన తర్వాత అసలు నా స్కిన్ ఎంత స్మూత్గా అండ్ ట్యాన్ అనేది ఏం లేకుండా ఎలా నీట్గా క్లీన్ అయిందో. సో అదండి ఈ మాన్సూన్ ఫేస్ ప్యాక్ అనేది మీకు నచ్చిందా? సో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఇలాంటి.
మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.